ఇప్పుడు మనం ఈ షేపు తీయాలి. మొత్తం ఇక్కడే ఉంటుంది పని, మొత్తం ఇక్కడే ఉంటుంది. హలో అండి, నేను మీ ఫ్యాషన్ టైలర్ మాస్టర్ ఆరిఫ్ని. ఇప్పుడు మీ ముందు కాలర్ ప్యాటర్న్ కటింగ్ చేయబోతున్నాను. మీరందరూ అడుగుతున్నారు కాలర్ ప్యాటర్న్లు కటింగ్ చేసి చూపించండి అని. ఈ కాలర్ ప్యాటర్న్లు అనేది ఒక్కసారి చెప్తే వచ్చేది కాదు. దీని మీద ఒక అవగాహన అనేది ఉండాలి. మన కాలర్ ఎలా ఉండాలి అనేది ముందు తెలియాలి. కాలర్ ఎలా ఉండాలి అని అనడం అంటే కాలర్ ఇలా నిలబడేదా, పడిపోయేదా, ఇలా బెండ్ చేసేదా, పాయింట్ ఎంత ఉండాలి, ఇలాంటి కొన్ని అవగాహనలు ఉండాలి. నేను ఇప్పుడు మీ ముందు ఒక షేక్స్ పియర్ కాలర్, పెద్దవాళ్లకు మనం పాయింట్ కాలర్ వేస్తాం పెద్దవాళ్లకు. దీని పేరు వచ్చేసి షేక్స్పియర్. ఇది నేను మీడియం కాలర్ అంటే చక్కగా నిలబడి ఉంటుంది. నేను డిస్ప్లే మీద వస్తుంది చూడండి, అలా ఉంటుంది. ఈ షేక్స్పియర్ కాలరు దీనికి పడేసే విధంగా ఒకటి ఉంటుంది, నిలబెట్టే విధంగా ఒకటి ఉంటుంది. ఇది ఎలా కటింగ్ చేయాలనేది నేను ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలియజేస్తాను. మీరు వీడియో జాగ్రత్తగా గమనించి చివరి వరకు చూడండి. అప్పుడే మీకు కాలర్ గురించి లోతుపాతులు తెలుస్తాయి. పదండి, ఇప్పుడు మనం కటింగ్లోకి వెళ్ళిపోదాం. హలో అండి, మీరందరూ అడుగుతున్నారు కాలర్ ప్యాటర్న్స్ పెట్టమని. ఇప్పుడు దీని మీద కాలర్ ప్యాటర్న్స్ కట్ చేద్దాం. ముందుగా మనం షేక్స్ పియర్ కాలర్ కట్ చేద్దాం. షేక్స్పియర్ కాలర్కి వచ్చేసి నాలుగున్నర వెడల్పు మీద మనకి బక్రం కావాలి. ఇది నాలుగున్నర, పదిహేను అంగుళాల కాలర్ కట్ చేద్దాం. ఇక్కడ చూడండి ఏడున్నర, ఇక్కడ కూడా ఏడున్నర. ఇప్పుడు మనం ముందుగా ఈ ఏడున్నర మీద పదిహేనుకి సెంటర్ ఏడున్నర కాబట్టి దీనికి ఒక మార్కింగ్ ఇలా వేసుకుందాం. ఇక్కడ వచ్చేసి మనకు పాయింట్ కోసం ముప్పావు ఇంచు ఎక్కువ పెట్టుకుందాం. పాయింట్ కోసం ముప్పావు ఇంచు. ఇక్కడ నుంచి ఈ పాయింట్ మనం పెట్టాం కదా, ఇక్కడ నుంచి ఇది మూడు అంగుళాల మీద ఒక మార్కింగ్, మూడు అంగుళాల మీద. ముందుగా దీన్ని ఇలా స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేద్దాం. ఇది ఇది మూడు అంగుళాల మీద ఇంచున్నర ఉంది, ఇక్కడ ఇంచున్నర. దీనికి స్ట్రైట్గా ఒక మార్క్ వేద్దాం ముందు. ఇది స్ట్రైట్గా ఒక మార్కు. అయితే ఇప్పుడు మనం ఇక్కడ కాలర్ని షేపు తీయాలి, మెడ కోసం షేపు తీయాలి. షేపు తీయడానికి ఈ స్కేల్ తోటి బాగా బెండ్ ఉన్నటువంటి ఈ స్కేల్ తోటి ఇక్కడ మనం ఏం చేద్దాం, ఒక హాఫ్ ఇంచుకి ఇంకొక పాయింట్ అదనంగా గుంట కొడదాం. హాఫ్ ఇంచుకి ఇంకొక పాయింట్ ఎక్కువ.
ఈ స్కేల్ ఎక్కడికైతే ఈ స్కేల్ సెట్ అవుతుందో ఇది ఇది మనం ఈ సారని చక్కగా చూసుకోవాలి. స్కేలు క్రాస్ ఇలా ఇలా ఉండకూడదు. స్కేల్ మనకు ఎక్కడైతే కలుస్తుందో స్ట్రైట్గా కలవాలి. అక్కడికి దీన్ని ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇలాగే మనం కిందకు వాల్చుదాం. నెక్ కూడా ఇదే పొజిషన్లో కిందకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇక్కడ మనం కాలర్కి వెడల్పు వచ్చేసి పావు తక్కువ రెండు పెడదాం. పావు తక్కువ రెండు. కాలర్ షేప్ కోసం ఈ స్కేల్ని వాడదాం. ఈ స్కేల్ని కాలర్ షేప్ కోసం ఈ స్కేల్ని వాడాలి. ముందుగా ఇక్కడ నుంచి ఇలా ఇక్కడ ఆపండి. ఇక్కడ ఆపి ఇక్కడ ఇలా వస్తే బయటికి వెళ్ళిపోతుంది కదా, ఇక్కడ ఆపుకొని మీరు ఇక్కడ స్కేల్ని రివర్స్ చేసుకోవాలి. స్కేల్ని రివర్స్ చేయాలి. ఇది ఇక్కడ ఒక పాయింట్ ఇలా ఉండాలి, ఈ షేప్ ఉండాలి, సెంటర్లో ఉంటుంది ఇది. మన వెనక వెనక వైపుకి కాలర్ సెంటర్లో ఇలా ఉంటుంది. ఒక పాయింట్ ఇలా ఇవ్వాలి. ఇప్పుడు ఈ కాలర్ అయిపోయింది. ఇప్పుడు మనకు నెక్, అసలు మొత్తం పని మొత్తం నెక్లోనే ఉంటుంది. ఇక్కడ నెక్కుకి వచ్చేసి ఇటువైపు నుంచి ఒక పాయింట్ తక్కువ వన్ ఇంచ్ పెట్టుకుందాం. ఇటువైపు నుంచి పాయింట్ తక్కువ వన్ ఇంచి. ఇక్కడ మనం ఈ నెక్ వెడల్పు వచ్చేసి ఇది మీరు ప్లాట్ పెట్టాలా క్రాస్ పెట్టాలా గమనించుకోండి. నేనైతే ప్లాట్కి చూపిస్తున్నా. పావు తక్కువ ఒకటి అంటే ఈ వెడల్పు వచ్చేసి ముప్పావు ఇంచి, ముప్పావు ఇంచి వెడల్పు. ఇప్పుడు ఇక్కడ నెక్కుకు వచ్చేసి మనం ఇంచున్నర వెడల్పు పెడదాం. ఇంచున్నర వెడల్పు. ఇక్కడ మనం పాయింట్ తక్కువ వన్ ఇంచ్ పెట్టాం కాబట్టి కింది వైపుకి వన్ ఇంచ్ కంటే ఇంకొక పాయింట్ పెట్టండి. వన్ ఇంచ్ కంటే ఇంకొక పాయింట్ పెట్టి ముందు దీన్ని ఇలా క్రాస్ చేద్దాం. ఇది మనకు హద్దు. ఇది ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచి డౌన్ అవ్వాలి. నెక్ కాలరు నెక్ సమానంగా ఉండవు. ఇది నెక్ మార్క్ అన్నమాట. ఇప్పుడు మనం దీన్ని ఇక్కడ నుంచి నెక్కి మార్కింగ్ చేసుకుందాం. నెక్ కోసం ఇలా మార్కింగ్ చేసుకుందాం. కాలరు నెక్ రెండు ఒకే దాంట్లో కటింగ్ అవ్వవు. కాలర్ ఇలా వెళ్ళిపోయింది, నెక్ ఏమో ఇలా వెళ్ళిపోయిద్ది. రెండు ఒకే దాంట్లో ఉండవు. నెక్ వెడల్పు వచ్చేసి ఇంచింపావు పెడదాం. నెక్ వెడల్పు ఇంచింపావు, ఇక్కడ ఇంచింపావు. ఇప్పుడు మనం ఈ షేపు తీయాలి. మొత్తం ఇక్కడే ఉంటుంది పని, మొత్తం ఇక్కడే ఉంటుంది. దీన్ని ఏం చేయాలి ఇప్పుడు మనం ఇక్కడ కాలరు పదిహేను అంగుళాలు. పదిహేను అంగుళాలు అంటే మనం ఐదు భాగాలు చేస్తాం మెడకి. ఇది మూడు అంగుళాలు, ఐదు మూడుల పదిహేను కదా. ఈ మూడులో మళ్ళీ సెంటర్ వచ్చేసి ఇంచున్నర, ఇంచున్నర. ఇది మూడు అంగుళాలు, ఇది ఇంచున్నర. ఇప్పుడు మనం ఏం చేయాలి, మనకి ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి ఎంత అనుకున్నాం, ఇంచున్నర అనుకున్నాం. ఇది ఇంచున్నర. ఈ ఇంచున్నరకి ఈ షేపు తోటి కలుపుకోవాలి. ఈ స్కేలుని ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ మూడు అంగుళాల మీనకి వచ్చింది ఈ మార్కింగ్, మూడు అంగుళాల మీనకి. మళ్ళీ దీన్ని ఏం చేయాలి, రివర్స్ చేసుకోవాలి. స్కేలుని రివర్స్ చేసుకోవాలి. ఇది ఎక్కడైతే మనకి షేపులు మ్యాచ్ అవుతున్నాయో అక్కడి నుంచి మనం వీటిని కలుపుకుంటూ ఉండాలి. స్కేల్స్ చూడండి, ఇది ఒక రోజులో వచ్చేది కాదు, నేను చెప్పినా మీకు. మీకు ఇది చాలా టఫ్గా ఉంటుంది. మీరు కట్ చేసి కట్ చేసి కట్ చేసి మీకే అర్థమైద్ది. ఇది ఐదు మూళ్ళ పదిహేను, మూడు భా ఐదు భాగాలు చేస్తాం కాలర్ని. పదిహేను కాలర్ కాబట్టి ఇది మనం పదిహేను పదిహేను కాలర్కి మెడ కట్ చేసేటప్పుడు ఫ్రంట్లో మూడు అంగుళాలకి పావు ఇంచు తగ్గించుకుంటాం మనం ఖర్చు కోసం, అవునా? ఇక్కడ చూడండి, ఇది మూడు అంగుళాలు పెట్టి మళ్ళీ మూడులో సగం ఇంచున్నర. ఇది ఇంచున్నర కాడ నుంచి ఈ షేపు. ఇదంతా ఒక లెక్క ప్రకారం ఉంది. ఇక్కడ నుంచి మనకి బ్యాక్ వైపుకు వాలాలి కాబట్టి మెడకి ఈ షేపు. ఇప్పుడు నేను కట్ చేస్తా, కట్ చేసి మీకు ఒక అంచనా వచ్చింది. ఇది నేను కట్ చేస్తా. ఇది ప్యాటర్న్ మాత్రమే, మీరు ప్యాటర్న్లు లెక్క ప్రకారం ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసి కట్ చేసి కట్ చేసి మీకే అర్థమైపోయిద్ది. ఇది ఈ పాయింట్లు మనం ఎక్కువ తక్కువ పెట్టుకోవచ్చు, మీరు వాడేదాన్ని బట్టి. నేను చెప్పినంత పాయింట్లు ఉండాలని లేదు, బాగుంటుందని నేను ఒక పాయింట్ చెప్తున్నా. మీరు ఇలా కటింగ్ చేసే కొద్దీ మీకు కొంచెం అటు ఇటుగా మార్చుకునే అవకాశం కూడా మీకు దొరుకు, మీకే అర్థమైపోయిద్ది. అది నేను చూడండి, ఇక్కడ ఒక దారాన్ని ఎందుకు మార్చాను, షేపు మరీ గుంటలాగా అవుతుందని ఒక దారాన్ని మార్చాను, ఒక దారం. ఇలా మీరు అర్థం చేసుకోవాలి ఇవన్నీ. ఇది సెంటరు చూడండి ఎంత నీట్గా ఉందో కాలరు ఇలా. ఇప్పుడు మనం నెక్ తీద్దాం. ఈ నెక్ మార్కింగ్ ఇది కాదు, ఇది కిందది. ముందు ఇటువైపు నుంచి కటింగ్ చేసుకుందాం. ఇది కత్తెర పేపర్ మీద పట్టుకుంటా ఉంటుంది, జరగదు.
ఇక్కడ మీరు రౌండ్ తీసుకోవాలనుకుంటే రౌండ్ నెక్ తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమి లేదు. ఇక్కడ నెక్కి కిందకి డౌన్ అయిద్ది, ఇది కాలర్లో నుంచే తెగదు, కాలర్ అటు వెళ్ళిపోయింది, నెక్ ఇటు ఇటు డౌన్ అయింది. చూడండి, ఇది ఇది రెండింటి మధ్యలో ఈ పీసు వెళ్ళిపోవాలి. ఇది సెంటరు, ఇక్కడ ఇది నెక్ హక్ హద్దు అన్నమాట. కాలర్కి నెక్కి హద్దు. ఇటు చూడండి ఎంత చక్కగా వచ్చిందో కాలర్, అసలు బొమ్మలాగా కూర్చునేది ఇదే. ఇక్కడ చూడండి మీకు మధ్యలో గ్యాప్ కనబడుతుంది కదా, ఇది నేను ఇలా పెట్టినా జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యలో గ్యాప్ చూడండి, ఈ గ్యాప్ నేను పీస్ చూపించా కదా, ఈ పీస్ వెళ్ళిపోయింది. పావు ఇంచు గ్యాప్ ఉంది రెండింటికి మధ్యలో. ఇది ఎప్పుడు ఇలా కలపకూడదు, ఇలా కల్ ఇలా కలిసి కటింగ్ చేస్తే కూర్చోవు, కాలర్లు కూర్చోవు. దీనికి ఇలా గ్యాప్ ఉంటుంది. నెక్ ఇటు వాలిద్ది, కింద వైపుకి వాలిద్ది, కాలర్ వచ్చేసి పైకి వెళ్ళిపోయిద్ది. ఈ కొలత ప్రకారంగా మీరు కాలర్లు కట్ చేసుకొని కుట్టండి, బ్రహ్మాండంగా కూర్చుంటాయి. మీరే తర్వాత కామెంట్ చేస్తారు, మాస్టర్ గారు చాలా చక్కగా కాలర్ మెజర్మెంట్ మాకు చెప్పారు అని. చూడండి ఎంత బాగుందో. ఇది మీకు ఇలా చూపిస్తా చూడండి. ఇది పదిహేను అంగుళాల సైజు గల కాలర్ అన్నమాట. ఇది పదిహేనుకి. ఇది మీకు ఎలా కనబడుతుందో వీడియో నాకైతే ఏం అర్థం కాదు. ఇది అన్నమాట లెక్క ప్రకారంగా మీకు కొలత చూపించాను. కాలర్ కట్ చేసేటటువంటి లెక్క ఇది. పదిహేను అంగుళాల కాలర్కి మెడ కోసం ఈ కాలర్ షేక్స్ పియర్ కాలరు, దీని పేరు షేక్స్పియర్. ఇంకొక విషయం ఏమిటంటే ఈ నెక్ షేపు చక్కగా ఉంటేనే కరెక్ట్ కూర్చునేది. మీరు కాలరు పండేయాలి అనుకుంటే ఈ గుంటని ఇంకొంచెం బాగా కొట్టి ఇక్కడ పైకి జరుపుకున్నట్టయితే, ఇక్కడ పైకి జరిపి గుంటని ఇంకొంచెం షేప్ కొడితే కాలర్ పడేసిద్ది. ఇది మీడియం కాలర్ చక్కగా ఇలా స్ట్రైట్గా నిలబడి ఉంటుంది. నేను షేక్స్పియర్ కాలర్ చాలా చూపించా వీడియోలో చూడండి, అలా నిలబడి ఉండేదన్నమాట. మీకు కాలర్ రివర్స్లో పడేయాలి, ఇలా కాలర్ని పడేయాలి అనుకుంటే ఇక్కడ నుంచి మీరు ఇంచున్నర ఇక్కడ మూడు అంగుళాలు మనం మార్కింగ్, ఎందుకు ఐదు మూళ్ళ పదిహేను కాబట్టి ఐదు భాగాలు చేస్తాం. ఈ ఇంచున్నర దీనికి సెంటర్. మళ్ళీ ఇది సెంటరు. ఈ సెంటర్లో నుంచి మీరు షేప్ ఎంత కొడితే కిందకి కాలర్ని రివర్స్లో అంతా పడేస్తూ ఉంటుంది. లేదు దీన్ని మీరు ఎంత తేల్చే కొద్ది కాలరు ఇలా నిలబడి ప్లాటుగా నిలబడి ఉంటుంది. కాలర్ని ఈ నెక్ని తేల్చే కొద్దీ కింద వైపుకి తేల్చే కొద్దీ లైట్గా నెక్ ఇక్కడ షేప్ లైట్గా ఉంటే కాలరు నిలబడే ఉంటుంది, స్ట్రైట్గా నిలబడి ఉంటుంది. కాలర్ పడేయాలనుకుంటే మీరు ఇక్కడ గుంట బాగా షేప్ బాగా కొడితే కాలర్ రివర్స్లో పడేస్తూ ఉంటుంది. ఇది కాలర్ లెక్క వచ్చేసి చాలా చక్కగా ఉండేటటువంటి షేక్స్పియర్ కాలరు. ఇది మీకు ఇది అర్థమైంది అని అనుకుంటున్నాను. ఈ కాలర్కి వచ్చేసి ఈ వెడల్పు వచ్చేసి ఎంత పెట్టాము, ఇంచు పావు పెట్టాము. ఇది వచ్చేసి పావు దక్కు రెండు పెట్టాము. ఈ లెక్క ఏంది, ఇది ఇంచు పావు, ఇది పావు దక్కు రెండు. ఇప్పుడు ఈ నెక్ని మనం ఏం చేస్తాం, ఇలా తగిలిస్తాం. ఇక్కడ ఒక పావు ఇంచు పోతుంది, ఇక్కడ ఒక పావు ఇంచు పోతే ఇక్కడ నెక్ కంటే కొంచెం కాలర్ వెడల్పు ఉండాలి కాబట్టి ఇంకొక పావు ఇంచు పెట్టుకుంటున్నాం. ఫోల్డింగ్ అయ్యేటప్పుడు ఇది ఇంకొక పాయింట్ అదనంగానే పోతుంది. కాలరు స్టిచ్చింగ్ అయినాక మనం బెండింగ్ చేస్తాం కదా, దానికోసం ఇది ఇంచి పావు, ఇది ఇంచి ముప్పావు, అంటే అరంగుళం. ఇది ఈ వెడల్పు ఎక్కువ, నెక్ కంటే అరంగుళం ఇది ఎక్కువ. ఇటు పావు ఇంచి స్టిచ్చింగ్ కోసం పావు ఇంచి పోతుంది. మనం జాయింట్ తగిలించేటప్పుడు పావు ఇంచి దీని మీద ఎక్కిస్తాం, ఇక్కడ పావు ఇంచి పోతుంది. ఇక్కడ ఇది పావు ఇంచి పోయినాక నెక్ కనబడకూడదు కాబట్టి కాలర్ ఇంకొక పావు ఇంచి ఎగస్ట్రా ఉండాలి. ఇది తిప్పేటప్పుడు ఇంకా జరిగిద్ది, ఇది ఇలా వచ్చింది, ఎందుకంటే కాలర్ తిప్పేటప్పుడు ఇంకొక పాయింట్ ఇక్కడ అదనంగానే పోయింది. తిప్పేటప్పుడు కాలరు ఒక పాయింట్ మీనే ఉంటది, నెక్ కంటే ఇంకొక పాయింట్ అదనంగా ఉండేది. అందుకోసం మనం ఈ నెక్ వెడల్పు కంటే ఇది అరంగుళం ఎక్కువ వెడల్పు పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఈ షేప్ కొంచెం ఇలా ఉండాలి, ఇలా ఉంటే బాగుంటది, నీట్గా ఉంటది. ఇది కూడా ఈ షేప్ చాలా బాగా బ్యాలెన్స్గా ఉండాలి. ఈ షేప్ చూడండి ఎంత నీట్గా ఉందో అసలు, ఇలా ఉండాలి. ఈ షేప్ ఎంత బాగుంటే అంత చక్కగా కాలర్ కూర్చుంటది. ఇది చూడ్డానికి అందంగా ఉంటది ఈ షేపు. ఈ షేప్ ఇలా ఉంటే చూడ్డానికి కాలర్ స్టిచ్చింగ్ అయినాక చూడ్డానికి ఇలా మనం స్టిచ్చింగ్ చేస్తాం కదా, నీట్గా ఇలా కనబడిద్ది మీకు.